ఈ సందర్భంగా ఏపీఎస్ఆర్టీసీ కదిరి రిటైర్డ్ ఉద్యోగుల సంఘం తరపున సార్కి హృదయపూర్వక శుభాకాంక్షలు అందజేసేదానికి ఇక్కడ విచ్చేశాము. పవన్ కుమార్ రెడ్డి అంటే ఈరోజు కదిరి శాసనసభ నియోజకవర్గంలో తెలియని వారంటూ ఎవరు లేరు. ప్రతి సేవా కార్యక్రమంలోనూ తను ముందుండి నడిపిస్తున్నాడు. భగవంతుడు నిజంగా మేము సార్ కంటే పెద్దోళ్ళమే, ఎందుకంటే రిటైర్డ్ ఉద్యోగులు అంటేనే దాదాపు అరవై రెండు పైన ఉంటాయి మాకు. మేమంతా సార్కు ఒకటే ఆశీర్వదిస్తున్నాము, మీరు చేసిన కార్యక్రమాలనే మిమ్మల్ని ముందుండి నడిపిస్తాయి, నాయకుడుగా నిలబెడతాయి. ఇంకా ఇప్పుడు ఏదైతే పదవులు ఉన్నాయో ఈ పదవులతో సంతృప్తి చెందకుండా ఇంకా మంచి మంచి పదవులు గుర్తించే నాయకులు ఇవ్వాలి. ఆ విధంగా సేవారంగంలో మన పవన్ కుమార్ రెడ్డి గారు భారీగా మరి ముందుకు పోవాలి. మాకైతే ఆశ అయితే ఉంది, సార్ని మేము ఇక్కడ నియోజకవర్గ ఎమ్మెల్యేగా చూడగలుగుతామనే నమ్మకం అయితే మాకుంది. ఆ యొక్క ఎందుకంటే మావి కుటుంబాలే, మాకు ఒక్కొక్కరికి ఇరవై ముప్పై ఓట్లు ఉంటాయి. మేము కూడా ఆశిస్తున్నాం సంక్షేమ కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమాల్లో ఉండేవాడు నాయకుడుగా రావాలి, అప్పుడే అతని బాధలు అర్థమవుతాయి. ఈరోజు మా రిటైర్డ్ ఉద్యోగుల సంఘానికి సార్ చేస్తున్న సేవలు నిజంగా ప్రశంసనీయం. ఎవరైనా మాకు యాక్చువల్గా ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగులకు ఎలాంటి పెన్షన్ లేదు. కనీసము ఈరోజు బతుకుతామంటే సమాజంలో చాలా ఇబ్బందిగా ఉంది, మాత్రలు కూడా లేని పరిస్థితి ఉంది. ఎవరైనా చనిపోతే దహనక్రియలకు ఒక పదివేలు ఇప్పించుకోలేని స్థితిలో ఉన్న పరిస్థితుల్లో గౌరవనీయులు పవన్ కుమార్ రెడ్డి గారు మరి మేమైతే సంఘం తరపున ఐదు వేలు ఇస్తాంటే అదే మొత్తంలో మాకు ఈరోజు నగదు రూపంగా చనిపోయిన అర్ధ గంటలో అమౌంట్ వేస్తున్నాడంటే నిజంగా ఆయన మానవత్వానికి మేము హృదయపూర్వకంగా నమస్కరిస్తూ మరి సారికి ఆశీర్వదిస్తూ మరి ఈ సందర్భంగా ఇక్కడ చేసినటువంటి జాయింట్ సెక్రటరీ సురేందర్ రెడ్డి గారు మాట్లాడించగా కోరుతున్నాం.
గౌరవనీయులు ఆర్టీసీ రిటైర్డ్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షుడు పవన్ సు పవన్ కుమార్ రెడ్డి సార్ గారికి, చీఫ్ అడ్వైజర్ హనుమాన్ సార్ గారికి, సెక్రటరీ బాషాన్న గారికి, ఇక్కడ వచ్చినటువంటి నాతోటి రిటైర్డ్ అసోసియేషన్ సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఫోన్ కాదు.
మామూలుగా డబ్బు ఎవరైనా సంపాదిస్తారు, కానీ ఆ డబ్బు సంపాదించేదే కాదు, సేవా కార్యక్రమాల్లోన దానంలోన దానం చేసే ఆ గుణము కూడా ఎవరికి ప్రతి ఒక్కరికి రాదది.
పెన్నంటే
అలాంటిది మన పవన్ కుమార్ రెడ్డి సార్కు ఆ గుణము, ఆ సేవా కార్యక్రమాలు జరిగేటువంటి అభిప్రాయం ఏర్పడి ఎన్నో కార్యక్రమాలు చేసి మా ఈరోజు అవార్డు అందుకున్నందుకు మన రిటైర్డ్ అసోసియేషన్ తరఫున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
आ गई हमें, आ गए आ गई
అదేవిధంగా మన రిటైర్డ్ అసోసియేషన్కు మన అసోసియేషన్ తరఫున ఎవరైనా చనిపోయినా కూడా మనం ఐదు వేలు ఇస్తుంటిమి.
मीटिंग में है, मीटिंग में।
ఎంత సేవా దృక్ దృక్పథంతో సార్ గారు మనకన్నా ముందుగానే మనం తెలిపిన ఐదు నిమిషాలు అర్ధ గంట లోపలే ఐదు వేల రూపాయలు అందజేసి మన చనిపోయినటువంటి కుటుంబాలకు ఆదుకునేటువంటి కార్యక్రమాన్ని చుట్టినటువంటి మహా గుణము, మన మహాన గుణమున్నటువంటి వ్యక్తికి మనం ఎంతో రుణపడి ఉండాలా. కాబట్టి ఇంకా ఒక విద్య విషయంలో అయితేనేమి, ఓ వాటర్ విషయంలో అయితేనేమి, ఇలాంటి కార్యక్రమ ఆరోగ్య విషయంలో అయితేనేమి, ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో చేసి గుర్తింపు పొందినందువల్లనే స్టేట్ లెవెల్లోనే ఈ అభిజ్ఞ ఫౌండేషన్కు అవార్డు మన శుభ ఉప సభాపతి రఘురామకృష్ణరాజు గారి చేతుల మీదుగా అవార్డు అందుకున్నందుకు మన అసోసియేషన్ తరఫున మరీ మరీ అభినందనలు తెలియజేస్తూ నేను విరమించుకుంటున్నాను.
जल्दी जाओ लेने का मैं देख लूँगा।
సెక్రటరీ భాషా గారు రండి. సెక్రటరీ మాట్లాడు, రెండు మాట్లాడు.
కూర్చోడు బాబు, ఛాన్స్ ఏమి నిలబడుతున్నారు.
పర్వాలేదు సార్, thank you. మాట్లాడు.
మన రిటైర్డ్ సంఘం గౌరవాధ్యక్షులు శ్రీ పవన్ కుమార్ రెడ్డి గారు మరియు అభిజ్ఞ ఫౌండేషన్ అధినేత, అలాగే వాల్మీకి స్కూల్ అధినేత అనిల్ కుమార్ రెడ్డి, పవన్ కుమార్ రెడ్డికి మా రిటైర్డ్ యూనియన్ సంఘం తరఫున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మాకు మూడు రోజులు అయింది తెలిసి, ఇది మూడు రోజుల నుంచి రావాలనుకున్నాం కానీ ఒకరి తర్వాత ఒకరికి సరిపోలేదు.
తర్వాత వాతావరణం ప్రాబ్లం, వాతావరణం సహకరించలే.
ఈరోజు హనుమాన్ సార్ ద్వారా ఫోన్ చేసి కనుక్కుంటే రమ్మని చెప్తే వచ్చేసినాం మేము ఈరోజు. ఇంకా సార్ గురించి ఇంకా నేను చెప్పేది ఏముంది, అందరికీ తెలుసు. ఇంకా మా హనుమాన్ సార్ చెప్పారు, డిఎస్ రెడ్డి గారు చెప్పారు. ఈ అవకాశం మీకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
ట్రెజరర్ నరసింహరావు గారి ఆశీర్వచనంతో ఆశీర్వచనంతో అరా ఇక్కడ దగ్గర అలాగే ఆశీర్వచనం.
ఉంది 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 సార్, ఆశీర్వాదం తీసుకోవాలి. శతమానం భవతి.
అతని దగ్గర ఏది చిల్లిగవ్వ కూడా ఉండదు. అలాంటప్పుడు కర్మకాండలు చేయాలంటే, దహనక్రియలు చేయాలంటే ఒక పదివేలు ఐదు వేలు అన్నీ అవసరము ఆ కుటుంబాలకు. కొడుకులు ఎక్కడ ఉంటారు, ఎక్కడ ఉంటారు. కానీ మనం ఇచ్చే అమౌంట్తోనే ఈరోజు దహనక్రియ చేస్తున్నారంటే అది నిజంగా పవన్ కుమార్ రెడ్డి సార్ ఇచ్చినటువంటి ప్రోత్సాహము, వారు ఇచ్చినటువంటి దాత మేము ఎప్పుడు మర్చిపోలేము. మరి ఇంత గొప్ప అవార్డు పొందినటువంటి పవన్ కుమార్ రెడ్డి గారి ఈ సందర్భంలో మాట్లాడుతూ.
సార్ నమస్కారం. గౌరవనీయులైనటువంటి మా కుటుంబ పెద్దలు లాంటి వాళ్ళు, మా కుటుంబ పెద్దలని సంబోధిస్తాను మీకు. ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయీస్ యూనియన్ సభ్యులందరికీ కూడా నాకు హృదయపూర్వక కృతజ్ఞతలు, వచ్చి నన్ను అభినందించినందుకు. మామూలుగా నేను కూడా చాలా ఊర్లలో చూశాను, కానీ ఈ రిటైర్డ్ ఎంప్లాయీస్ యూనియన్ ఇంత స్ట్రాంగ్గా కదిరిలో ఉన్నంత స్ట్రాంగ్గా ఎక్కడా లేదు, ఇంత యాక్టివ్గా కూడా ఎక్కడా లేదు. వాలంటీర్గా స్పందిస్తూ ఎంప్లాయీస్, రిటైర్డ్ ఎంప్లాయీస్ అవసరాలు, డిపార్ట్మెంట్ వైపు నుంచి రావాల్సిన బెనిఫిట్స్ కానీ దాని గురించి కానీ ప్రతి దాని మీద చాలా వాలంటీర్ అన్నీ తెలుసుకునేసి సర్వీస్ ఇస్తున్నారు. మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మీ ఓర్పుకు నా జోహార్లు. Thank you, thank you very much.